బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో లాయరుపేట మంగమూరు రోడ్డును టంగుటూరి ప్రకాశం పంతులు రోడ్డుగా నామకరణం చేస్తూ ఆర్చి నిర్మాణానికి భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆవిష్కరించారు. ఆర్చి నిర్మాణ పనులను త్వరగా ప్రారంభించి పూర్తి చేయాలని బాలినేని ఆదేశించారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, స్థానిక కార్పొరేటర్ గిరిజా శంకర శాండిల్య, నీలంరాజు సరోజా రాఘవ, ఉప్పుగుండూరు శ్రీనివాసరావు, మద్దులూరి హరి, మైనంపాటి సాయి, భీమశంకర శాస్త్రి, డాక్టర్ శ్రీనివాసమూర్తి, దేనుకొండ సుబ్బయ్య, సదాశివయ్య శాస్త్రి, సివి రామకృష్ణ, చుండి బాలాజీ, తమ్మినేని మాధవి, బొమ్మినేని మురళి, సువర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆర్చి నిర్మాణ పనులను త్వరగా ప్రారంభించి పూర్తి చేయాలని బాలినేని ఆదేశించారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, స్థానిక కార్పొరేటర్ గిరిజాశంకర్ శాండిల్య, నీలంరాజు సరోజ రాఘవ, ఉప్పుగుండూరు శ్రీనివాసరావు, మద్దులూరి హరి, మైనంపాటి సాయి, భీమాశంకర్ శాస్త్రి, డాక్టర్ శ్రీనివాసమూర్తి, దేనువకొండ సుబ్బయ్య, సదాశివయ్య శాస్త్రి, సివి రామకృష్ణ, చుండు బాలాజీ, తమ్మినేని మాధవి, బొమ్మినేని మురళి, సువర్ణ తదితరులు పాల్గొన్నారు.